ఆరు గంటలకే వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అందరూ కూడా వచ్చి మరి లైన్లో నుంచుని ఉన్నారు. ఈ గ్రామే కాదు, అసలు ఏ గ్రామం పట్టినా కూడా ఒక్కొక్క క్యూ ముందు రెండు వందల మంది, మూడు వందల మంది ఉన్నారు. అంటే దేనికి ఉన్నారు? ఉదయాన్నే జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ, మరి ఆయనకి ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఈ ఐదు సంవత్సరాలు చేసిన సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాల వల్ల మరి ఆయన రుణం తీర్చుకుందామని చెప్పి ప్రతి వాళ్ళు కూడా మరి ఈ లైన్లో నుంచున్న నుంచున్న వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ. ఎక్కడ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ కూడా కనపడుతుంది, ఒక్కరు కూడా కనపడతలా.
మీరు అభివృద్ధి చేసిన కార్యక్రమాల వల్ల గెలుపొందుతానని నమ్మకం ఉందా?
అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో ఎవరో చేయింది నేను చేసి చూపించాను కాబట్టి ఈ రకంగా ఉదయాన్నే ఆరు గంటలకు రావడం అనేది ఎప్పుడు కూడా లేదు.
ఎంత మెజార్టీ
ఈ ఇలా బారులు తీరి లైన్లో నుంచోటం మరి అవన్నీ చేశాను కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు, అనిల్ గారికి వేద్దామని చెప్పి ఈ ఈ రకంగా బారు
ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఎంత మెజార్టీ వస్తుందని భావిస్తున్నారు?
ఇరవై ఐదు వేలు మెజార్టీ రాబోతుంది మాకు.
ఏమన్నా ఇంకోసారి చెప్పండి.
ఇరవై ఐదు వేలు మెజార్టీ రాబోతుంది.
ఓకే.